Game changer cinema day 1 ఎంత కొట్టిద్ది కామెంట్ చేయండి ముందే జెన్యున్గా. ఎందుకంటే ఈ సినిమాకి అయితే వరల్డ్ వైడ్గా అయితే ఫ్లాప్ టేక్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. మన తెలుగు స్టేట్లోనే ఫ్లాప్ టాక్ వచ్చింది. మన తెలుగు స్టేట్లోనే ఫ్లాప్ టాక్ వచ్చింది అనుకో, అర్థం చేసుకోండి. ఈ సినిమాని హిందీ, తమిళ్, కేరళ, కర్ణాటక, ఓవర్సీస్లో ఎవరు దేకరు. మన తెలుగు స్టేట్లో మినిమం ఒక హిట్ టాక్ వస్తేనే ఆల్ ఓవర్ వరల్డ్ మొత్తం అయితే దున్నేస్తుంది. బట్ ఫ్లాప్ టాక్ వచ్చింది. చూడాలి డే 1 కలెక్షన్ ఎంత వస్తుందో. ప్రీమియర్స్తోనే 60 నుంచి 70 కోట్ల గ్రాస్ అయితే కొట్టింది అని చెప్పుకోవచ్చు. ఇంకా డే 1 కంప్లీట్ అయ్యే వరకు 100 కోట్ల గ్రాస్ అయితే ఈజీగా కొట్టేసింది ఈ సినిమా డే 1 మొత్తం. అంటే ఫ్లాప్ టాక్ పడింది, బట్ రామ్ చరణ్ గారు క్రేజ్, తన స్టామినా వల్ల అయితే 100 కోట్ల గ్రాస్ అయితే కొట్టేసింది అని చెప్పుకోవచ్చు డే 1. ఇది ర్యాంపేజ్ అని చెప్పుకోవచ్చు. ఫ్లాప్ టాక్ వచ్చిన మినిమం 100 కోట్ల గ్రాస్ అయితే పెట్టాల్సిందే ఈ సినిమా. లేకపోతే పాన్ ఇండియా సినిమాకని అర్థమైతే లేదని చెప్పుకోవచ్చు. ప్రతి పాన్ ఇండియా సినిమా డే 1 అయితే 100 కోట్ల గ్రాస్ అయితే ఈజీగా కొడుతుందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పటివరకు అర్థం చేసుకోండి, పుష్ప పార్ట్ 1 ఇంకా రాధేశ్యామ్ ఈ రెండు సినిమాలు తప్ప ప్రతి సినిమాలో అయితే డే 1 100 కోట్ల గ్రాస్తోనే స్టార్ట్ అయింది. ఫ్లాప్ టైర్, డిజాస్టర్ టాక్. బట్ ఈ రెండు సినిమాలు అయితే తన డిజాస్టర్ పుష్ప పార్ట్ 1కి హిట్ అయింది, కానీ కొన్ని కారణం వల్ల, కొన్ని కరోనా వస్తున్న వల్ల కలెక్షన్స్ రాలేదు. కానీ గేమ్ చేంజర్ సినిమాకి అయితే డే 1 అయితే మినిమం ఓపెనింగ్స్ అయితే వస్తాయని చెప్పవచ్చు. డే కంప్లీట్ అయ్యే వరకు 110 నుంచి 120 కోట్ల గ్రోస్ వచ్చే అవకాశం ఉంది. లేకపోతే 100 కోట్ల గ్రోస్ వస్తుందా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కానీ 100 కోట్ల గ్రోస్ అయితే కన్ఫర్మ్. షేర్ వచ్చేసరికి 50 పైన ఉంటుంది. మన తెలుగు స్టేట్ నుంచి 50 కోట్ల షేర్ అయితే వస్తుందని చెప్పొచ్చు. హిందీ ఆడియన్స్ కూడా ఈ సినిమాని అయితే ఎక్కువ చూడడానికి అయితే ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు. బుకింగ్స్ కూడా నెక్స్ట్ లెవెల్ అయితే జరుగుతుందని చెప్పొచ్చు. ఇంకా కేరళ, తమిళనాడు, కర్ణాటక స్లో బుకింగ్ జరుగుతుంది. ఓవర్సీస్లో ఓకే ఓకే అలా బుకింగ్స్ అయితే జరుగుతుంది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మినిమం ఫ్లాప్ టాక్ వచ్చింది. సంక్రాంతి సీజన్ కదా, పక్క హిట్ అయ్యే ఛాన్స్ అయితే గట్టి కనిపిస్తుంది. చూడాలి మరి శంకర్ గారు మ్యాజిక్ ఇంకా రామ్ చరణ్ క్రేజ్ ఏ విధంగా వర్కౌట్ అవుతుందో బాక్స్ ఆఫీస్ దగ్గర. మీరేమనుకుంటున్నారు? Game changer cinema long run వరకు హిట్ అవుతుందా లేదా, బిజినెస్ని రికవర్ చేస్తుందా లేదా కామెంట్ చేయండి. 225 కోట్ల షేర్ బిజినెస్ అయితే రికవర్ చేయాలి మన గేమ్ చేంజర్ సినిమా. చూడాలి మరి. టాక్ అయితే ఫ్లాప్ టాక్ వచ్చింది. ఇప్పుడు మొత్తం వచ్చేది రామ్ చరణ్ క్రేజ్ వల్లనే పై సినిమా.